Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి చాలామందికి అనేటి బాండ్లు రావటం అనేది జరిగింది. ఇప్పుడు మనం ఏం తెలుసుకుందామంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి బాండ్లు వచ్చాయి కదా, మీ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు అమౌంట్ వచ్చాయా లేదా, అసలు మీ గ్రౌండ్ ఫొటోస్ ఆన్లైన్లో అప్లోడ్ అయ్యాయా, మీకు బిల్లు అంటే బేస్మెంట్ బిల్లు ఎంతవరకు వచ్చింది, తర్వాత గోడల బిల్లు స్లాబ్ బిల్లు ఎంతవరకు వచ్చింది, మీ ఫోటోలు ఆన్లైన్లో అప్లోడ్ అయ్యాయా లేదనేది మీ మొబైల్ ఫోన్లోనే మీ నంబర్తో తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా తెలుసుకోవచ్చు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు ఫస్ట్ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయో వాళ్ళ మొబైల్ నెంబర్ మీరు ఆన్లైన్లో ఇచ్చారు కదా, అదే మొబైల్ నెంబర్ అనేది మీకు ఉండాలన్నమాట. ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావటం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఓటీపీ వచ్చిన తర్వాత మాత్రమే మీకు అనేది నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ అనేది కావటం అనేది జరుగుతుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఇప్పుడు మీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఫస్ట్గా ప్లేస్టోర్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను లేదా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నేను ఇప్పుడు యాప్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ వెళ్ళి చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ అని. ఇక్కడ ఆఫీసర్ లాగిన్ అని ఉంటుంది కదా, ఈ ఆఫీసర్ లాగిన్ ఎవరెవరికి అవైలబుల్ ఉంటుందంటే మీ యొక్క సెక్రటరీ కానీ ఎంపీడీఓ కానీ ఈ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళకి అనేది ఆఫీసర్ లాగిన్ అనేది ఉంటుంది. దీంట్లోకి వెళ్ళి మీ యొక్క గ్రౌండ్ లెవెల్ ఫొటోస్ కానీ బేస్మెంట్ లెవెల్ ఫొటోస్ కానీ వాళ్ళనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి కనబడుతుంది చూడండి, బెనిఫిషనరీ డీటెయిల్స్ అని. దీనిపైన క్లిక్ చేసుకొని మీ యొక్క అంటే ఎవరైతే మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందో వారి యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ ప్రెస్ చేయాలన్నమాట. లాగిన్ పైన ప్రెస్ చేస్తే మీకు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ దాంట్లో ఎంటర్ చేస్తే మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉంటాయని నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి యాప్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఆఫీసర్ లాగిన్, బెనిఫిషియర్ లాగిన్ చెప్పాను కదా. ఇప్పుడు బెనిఫిషియర్ లాగిన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన అంటే మీకు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందో ఆ మొబైల్ నెంబర్ అండ్ ఎంటర్ చేసి లాగిన్ పైన ప్రెస్ చేయండి. లాగిన్ పైన ప్రెస్ చేస్తే మీకు ఓటీపీ అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. నేను చూపిస్తాను, ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి మీకు.
ఇక్కడ ఓటీపీ అనేది రావడం జరిగింది. ఓటీపీని పైన క్లిక్ చేసి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మాకు డీటెయిల్స్ ఏమేమి ఇచ్చారంటే ఇక్కడ చూడండి, యూజర్ నేమ్ ఇచ్చారు. ఇక్కడ ఎవరి పేరు మీద అయితే ఇల్లు వచ్చిందో వాళ్ళ యూజర్ నేమ్ ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ మొబైల్ నెంబర్ ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ అప్లికేషన్ ఐడి అనేది ఆన్లైన్లో ఈ విధంగా ఉంది కదా, ఈ అప్లికేషన్ ఐడి అనేది ఇచ్చారు. అదేవిధంగా capture wise stage wise photos అనేది ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి ఏమేమి అడిగారంటే గ్రౌండ్ లింక్ అంటే మీరు ఫస్ట్ ముగ్గు పోసుకుంటారు కదా, ఆ ముగ్గు పోసుకున్న ఫొటోస్ అనేది ఇక్కడ మనకు ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అనేటివి మనకు ఇచ్చారో మళ్ళీ జియో ట్యాగింగ్ కూడా మనకు ఉండటం అనేది జరుగుతుంది, అది కూడా చూపిస్తాను. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్ బిల్ అయితే మీకు బేస్మెంట్ లెవెల్ ఫొటోస్ అనేది ఉండటం జరుగుతుంది. అదేవిధంగా గోడల వేలు బిల్ అయితే గోడల బిల్ అయితే ఇక్కడ ఫొటోస్ అనేది మనకు ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా స్లాబ్ బిల్ అయితే ఇక్కడ విధంగా కంప్లీట్ అయితే కంప్లీట్ అని కనబడుతుంది కదా. ఇప్పుడు ఫస్ట్ నేను గ్రౌండింగ్ దానిపైన ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మన అప్లికేషన్ ఫోటో నంబరు, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్ క్యాప్చర్ ఫోటో ఉంది కదా, మనకి ఈ విధంగా క్యాప్చర్ ఫోటో అని రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జియో కోడింగ్ అని కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేసుకున్నట్లయితే మీరు ఏ ఏరియాలో కట్టుకుంటున్నారో ఆ ఏరియా లొకేషన్ అనేది మనకు ఆన్లైన్లో ఉంటే శాటిలైట్తో ఈ విధంగా అనేది రావటం అనేది జరుగుతుంది. నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ కనబడుతుంది చూడండి, ఈ విధంగా అయితే మనకు రావటం అనేది జరిగింది. అదేవిధంగా ఎన్ని స్క్వేర్ ఫీట్స్ వరకు కట్టుకు అంటే దీంట్లో జియో ట్యాగింగ్ చేస్తారో ఆ స్క్వేర్ ఫీట్స్ అనేది మనకి ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా క్యాప్చర్ ఫోటో అనేది మనకి ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. మీరు బ్యాక్ సైడ్ వచ్చుకున్నట్లయితే ఇక్కడ బేస్మెంట్ లెవెల్ చూసుకుందాం. బేస్మెంట్ లెవెల్ అయితే మనకి ఇక్కడ ఫొటోస్ అనేది అయితే బెనిఫిషనరీ హౌస్ ఫోటో, అదేవిధంగా front side, side angle, top angle అనేది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు వీళ్ళు ఏమి డీటెయిల్స్ అడిగారంటే మనం తెలుసుకుందాం. కన్ఫర్మ్ బెనిఫిషనరీ ఎలిజిబుల్ అనమాట, అంటే ఎలిజిబుల్ ఉండా లేదని చెక్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, న్యూ కన్స్ట్రక్షన్ అని కన్స్ట్రక్షన్ అడిగింది. అదేవిధంగా 442 స్క్వేర్ ఫీట్స్ అనేది మనకు అనేది దీంట్లో అప్రాక్సిమేట్లీ వచ్చిందని దీంట్లో ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా బేస్మెంట్ కంప్లీట్ అయిందంటే కంప్లీట్ అయిందని చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫొటోస్ మనకు అనేది side beneficiary photo, top angle photo కూడా రావడం అనేది జరుగుతుంది. అన్ని రకంగా top angle, side angle, wide angle, అదేవిధంగా ఈ ఫొటోస్ అనేది మనకి వీళ్ళు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అదేవిధంగా వాల్ సైడ్ ఇంకా వీళ్ళు అప్లోడ్ చేయలేరు అనమాట. అంటే మేము ఇంతవరకు మాది ఇంతవరకే కంప్లీట్ అయింది కాబట్టి ఈ ఫొటోస్ మాత్రమే అప్లోడ్ కాలేవు అనమాట. ఒకవేళ మీరు కూడా మీ మొబైల్ ఫోన్లో అనేది ఎక్కించుకోవచ్చు అనమాట. అంటే మనం చేసుకోవడానికి రాదు, ఓన్లీ మాత్రం వాళ్ళ ఎంపీడీఓస్ మాత్రం చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ విధంగా తెలుసుకోవచ్చు అనమాట. ఇలా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీకు బిల్లు వచ్చిందా లేదా అది ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో తెలుసుకోను. కంప్లీట్గా ఏ అకౌంట్లోకి వెళ్ళాయి, ఎంత వెళ్ళాయని కంప్లీట్గా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.